హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మనందరికీ కూడాను ఒక ఆలోచన అయితే ఉంటుంది. అంటే పెళ్ళయిన తర్వాత ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు మనకి కాస్త టైం అయితే దొరుకుతుంది కదా. ఆ టైంలోని మనకి చాలా రకాల ఆలోచనలు అయితే వస్తాయి. ఏంటంటే మనం కూడా ఇండిపెండెంట్గా మన సంపాదన మనం సంపాదించుకోవాలి. ఖాళీగా ఉండే బదులు ఎంతో కొంత మనము సంపాదించుకుంటే బాగుంటుంది కదా. ప్రతి రూపాయి రెండు రూపాయలు కూడాను భర్తని, తండ్రిని, తల్లిని అడగడం ఎందుకు? మన చేతులతో మనం సంపాదించుకుంది మనకి చాలా కాన్ఫిడెన్స్ని కూడా ఇస్తుంది, మన మీద మనకి నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనేసి మనము చాలా రకాల ఆలోచనలు అయితే చేస్తూ ఉంటాము. అంటే ఎలా సంపాదించాలి, జాబ్ చేద్దామా, వ్యాపారం చేద్దామా, ఏం చేస్తే మనం సక్సెస్ అవుతాము అని ప్రతి ఒక్క పెళ్ళైన ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇదే వచ్చే థాట్స్ అన్నమాట. ఎలా చేయాలి ఏంటి అన్నది ఎవరికి కూడా స్టార్టింగ్లో ఏమీ తెలియదు. అంటే చిన్నప్పటి నుంచి బిజినెస్ వేలో ఉండే వాళ్ళకైతే కనుక కాస్త ఐడియా ఉంటుందేమో కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అలానే చాలా డౌట్స్ కూడా ఉంటాయి. నేను ఈ షాపు వీడియోస్ అయితే రెండో మూడో పెట్టానండి. ఆ వీడియోస్ అన్నీ కూడాను బాగా రీచ్ అయినాయి అనమాట. అందరూ కూడాను చాలా డౌట్స్తో కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇంకా నేను ఆ కా డౌట్స్ అన్నిటిని నేను క్లారిఫై చేయలేక మరొక వీడియో చేస్తే ఇంకా వివరంగా చెప్దాము, ఇంకా అర్థమవుతుంది, కొత్త వాళ్ళకి తెలుస్తుంది అనేసి మళ్ళీ ఈ షాప్ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. నేను కూడాను ఈ మధ్యనే షాప్ అనేది పెట్టాను అనమాట. నాకు కూడా ఏదో ఒకటి చేయాలి, ఏం చేద్దాం అని చాలా చాలా ఆలోచనలు వచ్చి లాస్ట్గా అయితే కనుక ఈ షాప్ని అయితే పెట్టుకున్నానండి. అంటే ఈ షాపు ఎందుకు పెట్టానంటే మేము ఇల్లు కట్టుకున్న దాని పక్కనే చిన్న చోటు అయితే ఉందన్నమాట, మాదే. ఇంకెలాగా స్థలం ఉంది కదా, ఓన్గా మనమే ఇక్కడ షాప్లా కట్టుకుంటే బాగుంటుంది కదా, అంటే ఇంకా రెంట్ పే చేసే పని కూడా ఉండదు కదా, ఆ డబ్బులు కూడా మనకు మిగులుతాయి అన్నట్టుగాను, అలానే ఇంట్లో పని చేసుకుంటూ షాప్ చూసుకుంటూ అలాగా కూడా మేనేజ్ చేయొచ్చు అన్నట్టుగాను నాకు ఈ ఐడియా అయితే వచ్చింది. అంటే నేను ఏది చేస్తున్నానో మీరందరూ కూడా అదే చేయండి అని చెప్పడానికి ఈ వీడియో అయితే చేయట్లేదండి. ఏ విషయం మీద బాగా అనుభవం ఉంటుందో అది చేస్తే బెటర్ అనేసి నా ఉద్దేశం అనమాట. అంటే తెలియని దాంట్లోకి దూరిపోయే కన్నా, ఎందుకంటే ప్రతిదీ కూడా అంటే వ్యాపారం గురించి అయితే మాట్లాడుతున్నానండి నేను. ఏ బిజినెస్ పెట్టాలన్నా మనము డబ్బులు అయితే చూసుకోవాలి కదా ఖచ్చితంగాను. ఆ డబ్బులు పెట్టేటప్పుడు మనం ఏది పడితే అది పెట్టేద్దాంలే, చూద్దాంలే, చేద్దాంలే అన్నట్టుగా కాకుండాను ఆ చేసే పని మీద కాస్త అనుభవం తెచ్చుకొని అప్పుడు అమౌంట్ అనేది మనం పెట్టుకుంటే పెట్టుబడి వ్యాపారం అనేది ఏదైనా కూడా బాగుంటుంది. అలానే ఏ వ్యాపారం పెట్టినా కూడాను దాని మీద మనము పూర్తి అవగాహన ఒకటి తెచ్చుకోవాలి. అలానే బాగా కష్టపడాల్సిన అవసరం అయితే ఉంటుందండి ఖచ్చితంగాను.
మనము మాటల్లో అనుకున్నంత ఈజీగా ఉండదన్నమాట ఏ బిజినెస్ కూడా. మీరు చూసారంటే మనం పైకి చూస్తాము, చాలా కొన్ని షాపులు అవి చూస్తేనే అబ్బా ఎంతమంది వస్తున్నారు కొనుక్కోవడానికి, బోల్డ్ వ్యాపారం జరిగిపోతుంది, లక్షలలో వేలల్లో సంపాదించేస్తున్నారు వాళ్ళు, భలే చేసేస్తున్నారులే, మనం కూడా పెడితే మనం కూడా అలానే సంపాదించేయవచ్చు అనుకుంటాము. చాలామంది అనుకునే ఉంటారు, నేను కూడా అలానే అనుకున్నాను. కానీ మనం అందులోకి దిగి అది మనం చేస్తూ ఉంటేనే మనకు అందులో ఉన్న లోటుపాట్లు కష్ట సుఖాలు అన్నీ తెలుస్తాయి అన్నమాట. పైకి చూసేదానికిను పూర్తిగా మనము ఇన్వాల్వ్ అయి చేసేదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. బిజినెస్ అనేది ఎప్పుడు కూడాను మనం పెట్టే ఏరియాని బట్టి, అలానే మన మైండ్ సెట్ని బట్టి, అలానే మన టేస్ట్, అంటే మనము ప్రోడక్ట్స్ కొంటాం కదా, అవి మార్కెట్లోకి అంటే జనానికి వెళ్తాయా లేదా, కొంటారా లేదా అన్న మంచి టేస్ట్ మనకు ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనమాట. అలానే ఎక్కువ టైము వ్యాపారం మీద మనం పెట్టాల్సి ఉంటుంది. ఎప్పుడైనా ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసామంటే పెట్టుకున్న షాపు కట్టేసి ఒక పది రోజులు అలా వెళ్దాం ఇలా వెళ్దాము, లేదంటే మనకు నచ్చినప్పుడు తీద్దామంటే కనుక కుదరదండి. మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసామంటే కనుక రెగ్యులర్గా చేస్తేనే అది సక్సెస్ అవుతుంది అనమాట. అంటే ఒక రోజు తీసి ఒక రోజు తీయకుండా అలా మాత్రం ఉండకూడదు. నెక్స్ట్ చాలామంది అడిగే డౌట్ ఏంటి అంటే మీరు సరుకులు ఎక్కడ కొంటున్నారని అడుగుతున్నారండి. మేము సరుకులు వచ్చేసి మేము ఉండే చోటనే మా ఊళ్ళోనే కొంటున్నాం అనమాట. మనకి ప్రతి ఊర్లో కూడా అంటే పల్లెటూరులో కాకుండా కాస్త టౌన్స్లోని అలాగా ప్రతి చోటన కూడాను హోల్సేల్ షాపులు అయితే ఉంటాయి. ఆ హోల్సేల్ షాపుల్లోంచి మనం ఉన్న చోట దగ్గర నుంచి తెచ్చుకుంటే మనకి ఆ ఛార్జెస్ అనేవి తగ్గుతాయి. ఒకవేళ ఎక్కువ మొత్తంలో అంటే షాప్ పెట్టే స్టార్టింగ్లో తెచ్చుకోవాలనుకుంటే ఎక్కడైనా తక్కువ రేట్లకు వస్తున్నాయని మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక సిటీస్ వెళ్ళి తెచ్చుకోండి, తప్పేం లేదు. రన్నింగ్లో ఉండే షాప్ అయితే కనుక అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తెచ్చుకుంటాం కదా, అంటే తక్కువ తక్కువ ఏ అయిపోతాయి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అప్పుడైతే కనుక మనం దగ్గరలో ఉన్న చోట నుంచి హోల్సేల్ షాప్ నుంచి కొనుక్కుంటే సరిపోద్ది. మేమైతే కనుక మేము ఉన్న ఊర్లోనే హోల్సేల్ షాప్లో ఉన్నాయండి, అక్కడి నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. నెక్స్ట్ ఏంటంటే మనము ఎక్కువ ఐటమ్స్ అయితే పెట్టాల్సి ఉంటుందండి. కిరాణా షాప్ అయినా ఫ్యాన్సీ షాప్ అయినా ఏదైనా కూడాను ఎక్కువ ఐటమ్స్ రకాలు ఎక్కువ చూపిస్తే జనాలు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారనమాట. అంటే ఒక వస్తువు ఉండి ఒక వస్తువు లేకుండా అలా కాకుండాను వాళ్ళు కస్టమర్స్ వచ్చి ఏది అడిగినా కూడాను మనం ఇచ్చేలా ఉండాలన్నమాట. మనం ఒకటి రెండు సార్లు వాళ్ళు అడిగింది లేదు అని చెప్పామంటే కనుక వాళ్ళు మళ్ళీ రావడానికి అంత ఇష్టమైతే చూపించరు, అంటే ఆ కొట్లో ఏమి ఉండట్లేదు అనుకుంటారనమాట. నెక్స్ట్ ఏంటంటే మనము ఎంత పెట్టుబడి అయితే పెడుతున్నామో మన దగ్గర కాస్త అంటే ఒక పదివేలు ఐదు వేలు అయినా కూడాను పక్కన ఎప్పుడు కూడా పెట్టుకొని ఉండాలండి మళ్ళీ పెట్టుబడి పెట్టడానికి. అంటే అమ్మగా వచ్చిన అమౌంట్ని తీసి మళ్ళీ సరుకులు తెచ్చే అలాగా చేస్తాము, ఎక్స్ట్రా కూడా ఉంచుకోవాలన్నమాట ఎప్పుడూను.
నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే అరువులు ఇవ్వచ్చా అనేసి అడుగుతున్నారు. అరువులు ఇవ్వడం అంత మంచిదైతే కాదండి. ఎందుకంటే మనం అరువులు ఇస్తే వాళ్ళు తీసుకెళ్తారు, బాగానే సరుకు అయితే వెళ్ళిపోద్ది, కానీ మనకి అమౌంట్ అనేది కనిపించదు. మళ్ళీ మనము అరువులు అడిగితే వాళ్ళు ఎప్పుడుకో ఇస్తారనమాట. మనకి రొటేషన్ అనేది ఆగిపోద్ది సరుకులు తెచ్చుకోవడానికి. మళ్ళీ మనం మన ఓన్ డబ్బులతోని బయ మన ఇంట్లో డబ్బులు పెట్టాల్సి వస్తుంది అనమాట పెట్టుబడి. దాని గురించి అరువులు కాస్త తగ్గించేసుకుంటేనే మంచిది. ఒకవేళ వాళ్ళు జెన్యూన్ పార్టీ వెంటనే వారం వారం పది రోజులకి అలా ఇచ్చేస్తే కనుక ఇవ్వండి, పర్వాలేదు. ఒక నెల రెండేసి నెలలు ఉంచేసుకుంటారు చాలామంది. అలా అయితే కనుక అరువులు ఇవ్వకపోవడం మంచిది. నెక్స్ట్ ఏంటంటే మీకు నెలకి షాప్ మీద ఎంత మిగులుతుందని అడుగుతున్నారండి. ఎంత మిగులుతుందంటే మనం ఉండే ఏరియాని బట్టి బిజినెస్ అనేది జరుగుతుంది. మేము ఇక్కడ ఉండే ఏరియా ఒక్క వీధే ఫుల్గా జనాలు ఉంటారండి. మిగిలిన రెండు మూడు వీధులు కూడా తక్కువ అనమాట. మా వీధి చివర ఇంకా అంటే ఇళ్ళు అవి పెద్దగా లేవన్నమాట. అందుకనేసి మాకు ఇక్కడ బిజినెస్ మరీ అంత ఓవర్గా ఏముండదు, యావరేజ్గా ఉంటుంది. అంటే మా ఇంట్లోకి మాత్రం మెయింటైన్ అవుతుంది అనమాట. ఒక ఆరేడు వేలు అయితే కనుక వస్తుందండి, పర్వాలేదు. నెక్స్ట్ అంటే మాకు వచ్చినంత మీకు వస్తుందని నేను అలా ఏం చె కంపేర్ అయితే చేసుకోకండి మీరు. చాలామంది అలానే అడుగుతున్నారు, అంటే ఏ ఏడు వేలు వస్తుందని చెప్తే నేను మీరు ఇంట్లో సరుకులు తీసుకోగా ఇంకా ఏడు వేలు మీకు మిగులుతుందా అని అడుగుతున్నారండి. అంటే ఇంట్లోకి సరుకులు అన్నీ కూడా నేను షాప్ మీద ఏం తీను, మేము ఏడాదికి సరిపడా ఒకసారి అయితే తెచ్చేసుకుంటామన్నమాట. ఇంకేమైనా చిన్న చిన్నవి అయిపోతే కనుక షాప్లో తీసుకుంటాను. అలా లెక్కేసుకుంటే కనుక యావరేజ్న ఒక ఎయిట్ థౌజండ్ అలా వస్తుందని చెప్పచ్చు. అంటే ఒక వెయ్యి ఎక్కువ తక్కువ ఉంటుంది కదా. బిజినెస్ అనేది మనకి ఎప్పుడు కూడా ప్రతి నెల ఒకేలా జరుగుతుందని మాత్రం అస్సలు అనుకోకూడదండి. ఒక నెల ఎక్కువ ఉంటుంది, ఒక నెల తక్కువ ఉంటుంది. నెక్స్ట్ నేను ఏంటంటే ఇక్కడ ఫ్యాన్సీ చూపిస్తున్నాను కదా, ఈ మధ్యనే రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ ఫ్యాన్సీ కూడా తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఎందుకంటే షాపు ఎలాగా కూర్చుంటున్నాం కదా, ఆడవాళ్ళు ఇంకా ఆడవాళ్ళు అంటేనే ఇంకా రబ్బర్ బ్యాండ్స్, బొట్టు బిళ్ళలు, క్లిప్లు ఇవన్నీ మనం కొంటూనే ఉంటాం కదా రెగ్యులర్గాను. ఇంక తీసుకుంటారు అన్నట్టుగాను కొంత ఐటమ్ అయితే కనుక తీసుకొచ్చి అలా పెట్టాను. కొంతమంది ఏంటంటే కిరాణా కొట్టు అనేది బాగా కష్టంతో ఉంటుంది, అంత లాభమేమి ఉండదు ఎందుకండి అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. అది కరెక్టేనండి. కాకపోతే ఖాళీగా ఇంట్లో కూర్చునే బదులు ఏదైనా చేసుకుంటాం మంచిదే కదా. దీని మీద ఎక్కువ లాభాలు వచ్చేస్తాయని నేను కూడా ఏం చెప్పట్లేదు. కాకపోతే ఊరికే కూర్చునే బదులు ఏదో ఒక పని చేసుకుంటే ఎంతో కొంత వస్తుంది కదా, అలా అయితే కనుక బెటర్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క వీధులు బాగా రద్దీగా ఉంటాయి, అలాంటి చోట్ల పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మార్జిన్ విషయానికి వస్తే ఎంత మార్జిన్ వస్తుంది అంటే మనము ఒక వెయ్యి రూపాయలు అమ్మితే కనుక ఒక నూట యాభై నుంచి రెండు వందల వరకు లాభం అయితే తీసుకోవచ్చండి. దాన్ని బట్టి మీరు ఎంత అమ్మితే అంత లాభం అనమాట, అలా లెక్కేసుకోవచ్చు. ఇది చేయాలా అది చేయాలా అని కాదండి, మనకి ఎంతో కొంత సంపాదించాలన్న ఆలోచన ఉన్నప్పుడు మనకి ఏది బాగా నచ్చితే ఏది బాగా మనం చేయగలం అనుకుంటే కనుక అది జాబ్ అయినా బిజినెస్ అయినా ఏదైనా చేసుకొని ఎంతో కొంత సంపాదించుకుంటమే మంచిది నాకు తెలిసి.
తక్కువ పెట్టుబడితో ఏదైనా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి కిరాణా షాప్ కూడా ఒక ఆప్షన్ అనమాట. ఇది మనకి ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకును పెట్టుబడి అయితే పెట్టాల్సి ఉంటుంది. లేదు ఇంకా తక్కువలో చేసుకోవాలనుకుంటే కనుక యాభై వేలు లోపల కూడా ముప్పై వేల నుంచి యాభై వేలు వరకు కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళైతే కనుక. మేము ఈ షాప్కి ఎంత పెట్టుబడి పెట్టామంటే ఇక్కడ మేము షెడ్ అయితే వేసాం కదా రేకులతోని, ఆ రేకులతో వేసిన షెడ్కి ఇక్కడ టేబుల్ కనిపిస్తుంది కదా, ఆ టేబుల్కి ఫ్రిడ్జ్కి మేము తెచ్చిన సరుకుకి అన్నిటికీ కలిపి లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి అయితే అయ్యిందండి. ఈ వీడియోతోని మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయినాయి అని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.